సంక్రాంతి పండుగను పురస్కరించుకుని విశ్వబ్రహ్మణ అఫీషియల్ అండ్ ప్రొఫెషనల్స్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించనున్నామని ఓప ప్రధాన కార్యదర్శి గాలిపల్లి శంకరయ్య అన్నారు నగరంలోని ప్రెస్ భవన్లో ఓప సంబరాల వివరాలను వెల్లడించారు జనవరి ఏడో తేదీ ఆదివారం రోజున భగత్ నగర్ బృందావన్ గార్డెన్లో విశ్వబ్రహ్మణ కుల బాంధవులందరికీ ముగ్గుల పోటీలతో పాటు శ్రీరామ జన్మభూమి సనాతన ధర్మంపై వ్యాసరచన ఉపన్యాస పోటీలు నిర్వహించనున్నామని తెలిపారు విశ్వ బ్రాహ్మణ బంధువులందరూ పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు ఈ సమావేశంలో జిల్లా ఓపా ప్రధాన కార్యదర్శి గాలిపల్లి శంకరయ్య ఓపా కోస్ అధికారి యాష్వాడ చంద్రమౌళి నరేందర్ నాగభూషణం ముత్తోజు శ్రీధర్ గద్దె ప్రభాకర్ చొక్కయ్య పాల్గొన్నారు మన పండుగలో ముఖ్యమైనటువంటి పండుగ సంక్రాంతి పండుగ ఆ సంక్రాంతి పండుగ శుభ సందర్భంగా మన కరీంనగర్ నియోజకవర్గం ఓపా చేపట్టినటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు మహిళలకు ముగ్గుల పోటీలు తర్వాత పిల్లలకు మహిళలకు అందరికీ పాటల పోటీలు అదేవిధంగా పిల్లలకు బాలులకు బాలబాలికలకు రామజన్మూమి శ్రీరామ జన్మభూమి గురించి దాని యొక్క పవిత్ర దాని యొక్క సనాతన ధర్మం గురించి శ్రీరామచంద్రమూమి యొక్క చరిత్ర గురించి వ్యాసరచన పోటీలు కూడా ఈ కరీంనగర్ నియోజకవర్గం చేపడుతుంది ఈ కార్యక్రమాన్ని ఈ రావాలని ఏడవ తారీఖు వచ్చి ఆదివారం ఏడవ తారీఖు రోజున పది గంటలకు బృందావరి గార్డెన్లో వచ్చి అక్కడ కార్యక్రమాన్ని మీరు వచ్చేసి దానిలో పార్టిసిపేట్ కావాలని చెప్పి మేము కోరుతున్నాం మన కరీంనగర్ పట్టణ విశ్వబ్రాహ్మణ బంధువులందరికీ ప్రతి ఒక్కరికి మీరు రావచ్చు ఎలాంటి రుసుము లేదు అలా భోజన వసతి కూడా ఏర్పాటు చేయబడుతుంది వచ్చేసి దానిలో మంచి కార్యక్రమాలలో పాటిసిపేట్ విజేతలు కావాలని చెప్పి బాలబారులందరికీ నేను ఉదయపూర్వకంగా కోరుతున్నాను మా నియోజకవర్గం తరఫున ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా భగత్ నగర్లోని బృందావన్ గార్డెన్లో సంక్రాంతి సంబరాలను నిర్వర్తిస్తున్నాము ఈ సంక్రాంతి సంబరాల్లో ముగ్గుల పోటీలకు గాను బాలబాలికలు బాలికలు మాత్రం తప్పకుండా మహిళలు కూడా పాల్గొని ఎవరి ముగ్గులు వారు తీసుకొని వచ్చి ఇవి సంక్రాంతి సంబరాల్లో భాగంగా బుగ్గుల పోటీలలో ప్రైజులు పొందగలరని కోరుచున్నాను తర్వాత అలాగే బాలికలకు బాలలకు ఉపన్యాస పోటీలు ఉంటవి ఆటల పోటీలు ఉంటవి వారందరూ కూడా పాల్గొని వారి యొక్క బహుమతులను పొందడానికి కృషి చేయగలరని చెప్పేసి కోరుచున్నాము